హాయ్ ఫ్రెండ్స్, మనం కాజాపట్టి నీట్ ఫినిషింగ్ తోటి ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం కాజాపట్టి క్లాత్ ఎలా వేసినామో అలాగే వేయాలి. ఇక్కడ ఎండ్ అయిపోయింది, ఇక్కడ ఎండ్ అయిపోయింది కాబట్టి రెండు సైడ్ల ఫోల్డింగ్ కావాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా క్లాత్ తీసుకోవాలి. తీసుకొని సీదా మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఇలాగే వచ్చేస్తుంది క్రాస్ పట్టి. అలా అనుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. చేసి వెనక్కి తిప్పాలి.
నేను బయటకు.
దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆ అలాగా సగంకి ఫోల్డ్ చేసేయాలి. మనం ఇక్కడ చివరి వరకు ఉంది కదా కాజాపట్టి క్లాత్, అక్కడ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. చేసి ఇక్కడ ఒక స్టిచ్, ఇక్కడ ఒక స్టిచ్ వేయాలి. అంటే ఆల్రెడీ మనం ఫోల్డ్లోనే ఈ కుట్టే విధానంలో మనకి ఈ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ పక్క నుంచి కుట్టు రావాలి.
ఏమైందో?
ఇటు ఎక్స్ట్రా, ఇటు ఎక్స్ట్రా, ఈ ఎక్స్ట్రాలు కట్ చేసి చూడండి, పెంచుడు పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. దాని పైనుంచి కుట్టేసుకుంటే సరే. ఇదిగోండి కాజా పట్టి రెడీ అయిపోయింది. మనం టూ కుట్లు వేసేసుకున్నాం కదా, ఇంకా కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఇన్విజిబుల్ గా మనకు అసలు ఏ కుట్టు కనబడది, ఇక్కడ అక్కడ ఏది కనబడది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. Okay, bye.